కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఊరిలో లక్ష్మి పేరుగల ఒకావిడ ఉండేది. ఆవిడకు రోజు సాయంత్రం ఇంటి దగ్గర ఉన్న పార్కులో ఒక బెంచి మీద కూర్చుని తనతో తెచ్చుకున్న పుస్తకం చదవడం అలవాటు. రోజూ అదే బెంచి మీద కూర్చునే అలవాటు పడిన లక్ష్మిగారికి కొద్ది రోజులకి ఆ బెంచి ప్రత్యేకించి తనదే అన్న ఒక భావం ఏర్పడిపోయింది. అలాగే ఒకరోజు పార్కులోకి వెళ్తుంటే అక్కడ వేడివేడిగా వేరుశనగలు అమ్ముతున్న బండివాడు కనిపించాడు. వాసనకి నోరూరిన లక్ష్మిగారు ఒక పొట్లం వేరుశనగలు కొనుక్కుని తన మామూలు పద్ధతిలో తన బెంచికి వెళ్ళింది. చూస్తే అక్కడ తన బెంచి మీద అప్పటికే ఒక పెద్దాయన కూర్చుని ఉన్నారు. రుసరుసలాడుతూ తన శాల్వా, పర్సు కూడా తెచ్చుకున్న ఇతర సామాన్లు, చేతిలో వేరుశనగల పొట్లం పక్కన పెట్టి కూర్చుని పుస్తకం తీసింది. చదువుతూ పక్కన ఉన్న వేరుశనగల అందుకుని వల్చుకుంటూ తినడం మొదలుపెట్టింది. తీరా చూస్తే పక్కనున్న పెద్దాయన కూడా అదే పొట్లంలోంచి వేరుశనగలు తీసుకుని తింటున్నారు. ఎంత పొగరు, అడగకుండానే నా వేరుశనగలు తినేస్తున్నాడు. ఇలాంటి వాళ్లు ఉండబట్టే మన దేశం ఇలా ఉంది అని మనసులో లక్ష తిట్టుకుంటూ పైకి ఏమి అనలేక అలాగే కాసేపు కూర్చుంది. కొద్దిసేపటి తరువాత ఎక్కడ పెద్దాయన వేరుశనగలు అన్ని తినేస్తారో అని లక్ష్మిగారు కూడా పోటీ పడి గబగబా మిగిలిన వేరుశనగలు వల్చుకుని తినేసింది. అన్ని అయిపోయి చివరికి ఒక్క వేరుశనగ మిగిలింది. ఫెద్దాయన చిరునవ్వుతో, ఇది మీరు తీసుకోండి అని లేచి చిన్నగా నడుచుకుంటూ వెళ్ళిపోయరు. లక్ష్మిగారు వేరుశనగ దొంగ అని చికకుగా అనుకుంది. లేచి తన సామను బెంచి మీద నుంచి తీసుకుంటూ చూస్తే అక్కడ తన వేరుశనగ పొట్లం భద్రంగా తన దగ్గిరే కనిపించింది. అయ్యో, అయితే నేనే వేరుశనగ దొంగనా, పాపం అయ్యిన్ని ఎన్ని మాటలనుకున్ననో అని చాలా బాధపడింది.